నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అజయ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
కురుస్తున్న భారీ వర్షాలకు పైర్లకు నష్టం జరగకుండా రైతులు జాగ్రత్తలు పాటించాలని ఏడీపీ జగదీశ్వర్ రెడ్డి సూచించారు. ఆదివారం ఏడీఏ జగదీశ్వర్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ వర్షాలకు పొలాల్లో నీరు నిలబడితే పత్తి పైరు ఎర్రబారే అవకాశాలు ఉన్నాయన్నారు. వరద కాలువలు తీసి వర్షపు నీటిని పొలం నుండి తొలగించాలన్నారు. 90 రోజుల లోపు వయసు ఉన్న పత్తి పొలంలో ఒక ఎకరానికి బూస్టర్ డోసుగా 30 కిలోల యూరియా, 10 కిలోల పొటాష్ వేసుకోవాలి. అదేవిధంగా మల్టీకే 10 గ్రాములు లేదా పోలోఫిట్ 10 గ్రాములు లేదా యూరియా 20 గ్రాములు, 10 గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ లీటర్ నీటికి కలిపి పిచికారీతో పాటు బోరాక్స్ 1.5 గ్రాములు లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయాలన్నారు. ఒకవేళ పత్తి పైరుకు కూడా పూత రాలుతుంటే ప్లానోఫిక్స్ 1 మిల్లీలీటర్ 4.5 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే మంచిదన్నారు. రోజులు తరబడి నీరు నిల్వ ఉన్న పైరుకి ఆకుమచ్చ బ్యాక్టీరియా తెగుళ్లు ఆశించే అవకాశం ఉందని, అటువంటి పైరుకు సిఓసి 30 గ్రాములు, ప్లాంటామైసిన్ 1 గ్రాము 10 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేస్తూ కాయ కుళ్ళు ఉన్న చోట ప్రొఫికొనాజోల్ 1 మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేస్తే మంచిదన్నారు. వర్షం ఆగేంత వరకు రైతులు పంట పొలాలపై దృష్టి సారించి పైరులో జరుగుతున్న మార్పులపై మండల వ్యవసాయ అధికారుల ద్వారా సూచనలు పొంది పంటలను కాపాడుకోవాలని ఆయన కోరారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును.
ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు.
Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.